హాయ్ అండి, నమస్తే. Welcome back to Tasty Spoon. నేను మీ భార్గవి. ఈరోజు మన ఛానల్లో చికెన్ ఫ్రైని రైస్లోకి అలాగే చపాతీలోకి తినడానికి గ్రేవీ ఉండే విధంగా ఫ్రై చేసి చూపిస్తానండి. దీన్ని చాలా ఈజీగా అలాగే టేస్టీగా తక్కువ టైంలో ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందుగా దీనికోసం స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని అందులోకి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. తర్వాత రెండు యాలకులు, రెండు లవంగాలు, కొద్దిగా చెక్క, ఒక బిర్యానీ ఆకు వేసి ఫ్రై చేసుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసి రెండు నిమిషాల పాటు వేయించుకోవాలి. తర్వాత ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. నేను సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ చికెన్ తీసుకున్నానండి. ఈ చికెన్ని ఉప్పు పసుపు వేసి నీట్గా వాష్ చేసుకున్నాను. వాష్ చేసుకున్న చికెన్ని ఆనియన్స్లో వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. తర్వాత ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. నేను వన్ అండ్ హాఫ్ స్పూన్ ఉప్పు వేశాను. దీన్ని అంతటినీ మరొకసారి కలుపుకొని మూత పెట్టి మీడియం టు లో ఫ్లేమ్కి మంటని అడ్జస్ట్ చేసుకుంటూ ఒక పది నిమిషాల పాటు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఈ చికెను ఎయిటీ పర్సెంట్ వరకు కుక్ అయితే చాలు. ఈలోపు మనం దీనికి కావాల్సిన గ్రేవీని ప్రిపేర్ చేసుకుందాం. దీనికోసం నేను ఒక పది నుంచి పన్నెండు ఎండుమిర్చి, అలాగే ఒక స్పూను గసగసాలు, ఒక పది జీడిపప్పు తీసుకొని అరగంట సేపు నీళ్ళల్లో నానబెట్టుకున్నాను. దీన్ని అంతటినీ ఒక మిక్సీ జార్లో వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ లోపల చికెన్ కుక్ అయిందండి. చికెను ఎయిటీ పర్సెంట్ కుక్ అయితే సరిపోతుంది. ఈ విధంగా వాటర్ కన్సిస్టెన్సీ ఉన్నప్పుడే మనం ఈ గ్రేవీని అంతటినీ చికెన్లో వేసుకొని బాగా కలుపుకొని మరొక రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇందులోకి పచ్చిమిర్చి కూడా వేస్తాం కాబట్టి ఎండుమిర్చిని చూసి మీకు కావాల్సినట్టుగా వేసుకోండి. ఇది కలుపుకున్న తర్వాత ఇందులోకి ఒక స్పూను గరం మసాలా, హాఫ్ స్పూను జీరా పౌడర్, అలాగే హాఫ్ స్పూను ధనియాల పొడి వేసి కలుపుకొని ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఈ ఫ్రై కోసం ఎక్కువ ఆయిల్ కూడా అవసరం లేదు. తర్వాత ఇందులోకి రెండు రెమ్మల కరివేపాకు, అలాగే మూడు పచ్చిమిర్చిని కట్ చేసి వేసుకోండి. చివరగా రెండు నిమిషాల ముందు కరివేపాకు పచ్చిమిర్చి వేసుకుంటే మంచి ఫ్లేవర్ ఉంటుందండి ఈ ఫ్రైకి. తర్వాత ఇందులోకి ఒక స్పూను ఎండు కొబ్బరి పొడి, అలాగే హాఫ్ స్పూను కసూరి మేతి, కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర తరుగు వేసి ఒక్క నిమిషం పాటు హై ఫ్లేమ్ మీద ఈ చికెన్ని ఫ్రై చేసుకోవాలి. తర్వాత స్టవ్ ఆఫ్ వేసుకోండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే చికెన్ షాలో ఫ్రై రెడీ అయిపోయింది. చాలా బాగా వచ్చిందండి, చాలా పర్ఫెక్ట్గా కుక్ అయింది. అలాగే మనం ఎండుమిర్చిని నానబెట్టుకొని గ్రైండ్ చేసుకున్నాం కదా, టేస్ట్ కూడా చాలా సూపర్గా ఉందండి. Thank you for watching video.